నిన్న మాట్లాడుతూ సార్, Andhra Pradesh సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన స్టేట్మెంట్ చేశారు. ఆయన ఏమన్నారంటే, 14 to 19 మధ్యలో ఏవైతే వెల్ఫేర్ ఆఫ్ దళిత్స్ కోసం చాలా స్కీమ్స్ అనేవి TDP ఎగ్జిక్యూట్ చేసిందో, 19 to 24 మధ్యలో అవన్నీ రివర్స్ అయిపోయాయి, అవన్నీ క్యాన్సిల్ చేయబడ్డాయి. సో వెల్ఫేర్ అనేది దళిత్ కమ్యూనిటీకి జరగలేదు లాస్ట్ 5 ఇయర్స్లో అనే ఒక స్టేట్మెంట్ చేశారు. అంటే 14 to 19 మధ్యలో ఉన్న స్కీమ్స్ అన్నీ మళ్ళీ మేము మళ్ళీ తీసుకొస్తాము for the welfare of the Dalits. ఈ ఆస్పెక్ట్లో ఇంకొక యాంగిల్ ఇంక్లూడ్ చేసుకుంటూ మిమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నానంటే, కనీసం 220 ప్రాజెక్టులు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ల్యాండ్ అలాట్ చేసిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు టేక్ ఓవర్ చేసినప్పుడు ల్యాండ్ పుల్ బ్యాక్ అనేది జరిగింది. ఆల్రెడీ ఇష్యూ చేసిన ల్యాండ్స్ని మళ్ళీ వాపస్ తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వేరే నేబరింగ్ స్టేట్స్కి వెళ్ళాయి. The most famous example of course is the Lulu Mall. అది ఏపీలో రావడానికి ఇంతకుముందు ప్లాన్ ఉండేది, మళ్ళీ ఏదో ల్యాండ్ ఇష్యూ జరిగి పాలసీ రోల్ బ్యాక్ చేసేసరికి it went to Telangana. ఇలాంటి జంక్షన్లో మీరు financial understanding and corporate understanding కూడా మీకు చాలా బాగుంటుంది కాబట్టి, యాజ్ అన్ ఇన్వెస్టర్ ఇప్పుడు ఏపీని ఒక పవర్ సెంటర్ లాగా, ఒక ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ లాగా ఎవరైనా చూస్తూ ఉంటే, ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో జరిగినవి ఇప్పుడు రివర్స్ అవుతున్నాయి. It is a very precarious situation. How can an investor trust this state అనేది ఒక ట్రస్ట్ డెఫిసిట్ అనేది ఎస్టాబ్లిష్ అయింది సార్. సో మీరు దీన్ని ఎలా చూస్తున్నారు? అంటే ఒక చీఫ్ మినిస్టర్ చేసిన పనులన్నీ పవర్ మారిపోతే should the other person reverse everything? అంటే ఆయన చేసిన పనులన్నీ నేను తీసేస్తాను, ఆయన క్రెడిట్ రావద్దు అంటే దానివల్ల జరిగింది అనుకుంటున్నారా మీకు, లేకపోతే how do you analyze this entire situation?
ఇక్కడ మీరు మూడు డిఫరెంట్ ఇష్యూస్ని కలిపి మాట్లాడారు. ఒకటంటే మీరు సోషల్ వెల్ఫేర్ నుంచి స్టార్ట్ అయ్యారు, తర్వాత ల్యాండ్ ఇష్యూస్ నుంచి వచ్చారు, ఆ తర్వాత ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ గురించి మాట్లాడారు. మూడు సెపరేట్ అంశాలు. ఇప్పుడు Social Welfare Schemes గురించి వస్తే, ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క స్కీమ్ని పాపులర్ స్కీమ్లా భావించి తీసుకొస్తుంది ప్రజలకి. ఆ స్కీమ్ని రోల్ అవుట్ చేసినప్పుడు, ఇంప్లిమెంట్ చేసినప్పుడు దాని ఫలితాలు ప్రజలకు వస్తాయి. ఆ ఫలితాలు ఆ ప్రజలు అనుభవిస్తున్నప్పుడు, లేకపోతే నోటి దగ్గరకు వచ్చిన ఫుడ్ అంటారు, అన్నం అంటారు, కూడు అంటారు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క భాష ఉంటుంది. నోటి దగ్గర ఉన్న కూడుని లాగేసుకోవడం అనేది అది చాలా నేరం అండి. సో 2014 2018లో ఏవైతే ఎస్సీ వెల్ఫేర్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేశారో అవి తీరా నోటి దగ్గరకు వస్తుందనగానే కొత్త ప్రభుత్వం వచ్చేసి లాగేసుకోవడం అనేది that is not correct.
You may want to see ఆ క్రెడిట్ TDP ప్రభుత్వానికి ఎందుకు పోవాలి అని మీ ఆలోచన ఉండొచ్చు, అది పొలిటికల్ ఆలోచన. కానీ మీరు చేసిన క్రియ అది ప్రజలకు వ్యతిరేకమైన క్రియ, ప్రజా సంక్షేమానికి అది విరుద్ధమైన క్రియ, అది క్రైమ్, అది not correct. ఏ ప్రభుత్వాలైనా సరే ఒక ప్రభుత్వం తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చినప్పుడు అది సేమ్ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఏమైతే స్కీమ్స్ ప్రజల కోసం పెట్టారో మంచిగా జరుగుతుందో దాన్ని కంటిన్యూ చేసే బాధ్యత వచ్చే ప్రభుత్వానికి. అన్నీ ఆపేసి కొట్టేసి, అంటే నేను వచ్చి ఆర్ మీరు నాకంటే ముందు ప్రభుత్వంలో ఉన్నారు, బ్రహ్మాండమైన కొలాయి ఒక పైప్ లైన్ వేసి ఒక గ్రామానికి తాగునీరు ఇచ్చారు. నేను వచ్చి ఆ పైప్ లైన్ కొట్టేశాను, కరెక్ట్ అది? నేను వచ్చి దమ్ముంటే ఇంకో పైప్ లైన్ యాడ్ చేయాలి కానీ, ఆర్ ఆ పైప్ లైన్ ఇంకో ఊరికి తీసుకెళ్ళాలి కానీ, ఇంప్రూవ్ చేయాలి కానీ ఇరగొట్టకూడదు. గత 5 సంవత్సరాలుగా ఆ వైకాపా ప్రభుత్వంలో జరిగింది అదే, అన్ని పైప్ లైన్లు ఇరగొట్టుకుంటూ సమయం అంతా వృధా చేశారు.